ఈరోజు మాగుంట పార్వతక్క స్వర్గస్థురాలైనారు. దురదృష్టం ఈరోజు ఆమె లేదు. నాకు ఒక్క మాటలో చెప్పాలంటే పార్వతీదేవి ఎట్టుంటుందో చూడలేదు, కానీ పార్వతక్కలో పార్వతీదేవిని చూసాము. సుబ్రహ్మణ్య కూడా అంతే, ఎప్పుడు కనపడినా ఆప్యాయత, ఎప్పుడు ఎప్పుడు కనపడినా అక్క ఏమయ్యా మీ అక్కని మర్చిపోతున్నావా, కనపడటం లేదే అనే ఆప్యాయత, అటాచ్మెంట్ మేము మర్చిపోలేము. సుబ్రహ్మణ్య కూడా అంతే. ఆ మాగుంట రాఘవరెడ్డి గారి దగ్గర నుంచి సుబ్బరామన్న ఆ హెరిడిటీని అట్నే కంటిన్యూ చేశాడు. ఈరోజు మాగుంట సీనన్న వరకు ఎంపీలు, ఎమ్మెల్యేలు ఆ వ్యాపారంలో కానీ ఒక పద్ధతి అయిన ఇది కానీ కొనసాగుతూ ఉంది. ఏదేమైనా శివుడు పార్వతి అంటే సుబ్బరామన్న పార్వతక్కలో చూసుకోవచ్చు. అటువంటిది ఈరోజు ఆమె ఆమెకు ఆత్మకు శాంతి కలగాలని, ఆ కుటుంబానికి భగవంతుడు మనోధైర్యాన్ని కల్పించాలని కోరుకుంటున్నా. ఆమె ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నా.